లేదు. చాలా మంది సొంతంగా ప్రిపరేషన్ చేసి ఫోన్లోనే యూట్యూబ్ క్లాసులు విని కూడా సక్సెస్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి మనం కూడా ఆ విధంగా మన కోచింగ్ వెళ్తే బెటరు, కానీ కోచింగ్ వెళ్ళకుండా కూడా మనం సాధించవచ్చు. ఆ విధంగా ఆ, మన ఫోన్లో మ్యాక్సిమం చాలా మంది ఇప్పుడు ఐఏఎస్ కానీ గ్రూప్స్ కానీ ప్రిపేర్ అయ్యే వాళ్ళు మ్యాక్సిమం వాళ్ళ ఫోన్లోనే మ్యాక్సిమం కావాల్సిన మెటీరియల్ అంతా దొరుకుతుంది. ఇంకా కెరీర్ గైడెన్స్ ప్రతిదీ కూడా దొరుకుతున్నాయి. అదేవిధంగా కొన్ని గవర్నమెంట్ ఛానల్స్ కూడా ఉన్నాయి కెరీర్ పరంగా ఏం చేస్తే బాగుంటాయి కెరీర్ గైడెన్స్. మామూలుగా ఇప్పుడు అగ్రికల్చర్ పాలిటెక్నిక్ ఉన్నాయి, హార్టికల్చర్ పాలిటెక్నిక్ ఉన్నాయి, వెటనరీ పాలిటెక్నిక్ ఉన్నాయి, ఫిషరీస్ పాలిటెక్నిక్ ఉన్నాయి. ఇవి ఓన్లీ టెన్త్ తర్వాత వచ్చేటి. మనం జస్ట్ టెన్త్ తర్వాత ఏమనుకున్నామంటే ఓన్లీ ఇంటర్ మాత్రమే ఉంటది, లేకుంటే ఇంజనీరింగ్ లో పాలిటెక్నిక్లు ఉంటాయి ఉంటదని అనుకుంటాం జనరల్ గా. కానీ ఇలా agriculture polytechnic, fisheries polytechnic, animal husbandry polytechnic ఇలా కొత్త కొత్తవి కూడా ఉన్నాయి అని కూడా చాలా మందికి తెలియదు. ఇటువంటి కోర్సులు చేసినప్పుడు మనం తొందరగా సెటిల్ అవుతాం. చాలా మంది మీకు ఇప్పుడు సచివాలయంలో పనిచేసే వాళ్ళల్లో అగ్రికల్చర్ అసిస్టెంట్స్, యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్లు వీళ్ళందరూ చాలా మంది అటువంటి జస్ట్ టెన్త్ తర్వాత వాళ్ళు డిప్లొమా కోర్సులు చేసి సెటిల్ అయిన వాళ్ళే. చా వాళ్ళందరూ మ్యాక్సిమం చాలా మంది చాలా చిన్న ఏజ్ లో సెటిల్ అయినారు. ఎందుకంటే ఏదో నార్మల్గా ఏదో అందరిలాగా డిగ్రీ చేసేసి నార్మల్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా కొత్త కోర్సులు ఇప్పటికిప్పుడే వచ్చేవి వాటిని చేస్తే మనము తొందరగా సెటిల్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా కాంపిటేటివ్ పరంగా staff selection commission, central government వాళ్ళు కూడా ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు. అవి కూడా మనం టెన్త్ తర్వాత అటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్, బ్యాంక్ ఎగ్జామ్స్ ఇవన్నీ కూడా రాస్తే.